Hello friends, welcome back to our channel. దుబాయ్లో నూతనంగా నిర్మించిన హిందూ దేవాలయాన్ని బుధవారం భక్తుల కోసం తెరవనున్నారు. ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేశారు. ఈ ఆలయం యుఏఈలోని బెబిలి అలీ ప్రాంతంలో ఉంది. ఆలయ అధికారులు తెలిపిన వివరాల ప్రకారం ఈ ఆలయాన్ని మంగళవారం ఆ దేశ మంత్రి Sheikh Nahyan bin Mubarak Al Nahyan ముఖ్య అతిథిగా, యుఏఈలోని భారత రాయబారి సంజయ్ సుధీర్ గౌరవ అతిథిగా హాజరై ప్రారంభించారు. అయితే భద్రతా కారణాల రీత్యా భక్తులను అనుమతించలేదు. దసరా పర్వదినం సందర్భంగా భక్తుల దర్శనార్థం బుధవారం ఈ ఆలయాన్ని తెరవనున్నారు. కమ్యూనిటీ డెవలప్మెంట్ అథారిటీ ఆధ్వర్యంలో బుధవారం సాయంత్రం హిందూ దేవాలయం అధికారిక ప్రారంభ వేడుక ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్త రాజు ష్రాఫ్ తెలిపారు. ఈ నూతన ఆలయం దీపావళి ఉత్సవాల తర్వాత ప్రతిరోజు జరిగే హారతి కార్యక్రమంతో ఆలయం అందరికీ అందుబాటులో ఉంటుందని ఆలయ నిర్వాహకులు తెలిపారు. ముస్లిం దేశంలో నిర్మించిన ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దుబాయ్లోని బెబెల్ అలీలోని వర్షిప్ విలేజ్ ప్రాంతంలో ఉన్న ఈ ఆలయం కోసం యుఏఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో భూమిని కేటాయించింది. అయితే కోవిడ్ మహమ్మారి కారణంగా ఆలయ నిర్మాణం మూడేళ్లు పట్టింది. ఆలయంలో విలక్షణమైన వాస్తు శిల్పాలు అద్భుతంగా ఉన్నాయి. పర్యాటకులను ఆకట్టుకునేలా రూపుదిద్దారు. ఆలయం మొత్తం ఎనభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించబడింది. గురు గ్రంథ సాహిబ్తో పాటు శివుడు, కృష్ణుడు, గణేష్, మహాలక్ష్మి సహా పదహారు మంది దేవతలను ఈ ఆలయంలో ఉంచారు. ఆలయం బయటి గోపురాలపై తొమ్మిది ఇత్తడి గోపురాలు, కలశాలను కలిగి ఉంది. ప్రార్థనా మందిరంలో నూట ఐదు ఇత్తడి గంటలు అమర్చారు. దుబాయ్లో కేవలం రెండు హిందూ దేవాలయాలు మాత్రమే ఉన్నాయి. వాటిలో మొదటిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మించబడింది. రెండవది ప్రస్తుతం కొత్తగా ప్రారంభించిన హిందూ దేవాలయం. ఈ ఆలయాన్ని సందర్శించాలనుకునే వారు ఆలయ వెబ్సైట్ ద్వారా ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు. సందర్శకులు, భక్తులు వారి పేరు, మొబైల్ నంబర్, ఈమెయిల్ ఐడి, సందర్శకుల సంఖ్యను అందించిన తర్వాత అరగంటలో స్లాట్లను బుక్ చేసుకోవచ్చు. గరిష్టంగా నలుగురు సందర్శకులను అనుమతిస్తారు. ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. అయితే సందర్శకులు సాంప్రదాయ దుస్తులను ధరించాల్సి ఉంటుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.